హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో టమోటా పప్పు ప్రిపేర్ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే వీడియోలో చూపించిన ఈ కప్పుతో ఒక కప్ అంతా కందిపప్పు తీసుకున్నానండి. ఈ పప్పుని కుక్కర్లోకి వేసుకొని దీంట్లోకే రెండు మూడు సార్లు నీళ్లు వేసి ఈ పప్పును బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇలా నీళ్ళు వంపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో బ్యాళ్ళు, అదే కప్పుతో మూడు కప్పులన్నీ నీళ్లు వేసి కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి ఒకసారి కలిపేసేసి కొద్దిగా చింతపండు వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత చింతపండు వేసిండాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక ఈ పప్పుని పప్పు రుద్దే కట్టితో ఇలా వీలైనంత నున్నగా మ్యాష్ చేసుకుందామండి. ఇలా మ్యాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి మూడు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసిండానండి. పది పచ్చిమిర్చిని నిలువుగా అడ్డంగా కట్ చేసి వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసిండానండి. వీటిని పది సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసిండానండి. దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసేసి కాల్ టీ స్పూన్ అంతా ఇంగువ వేసిండాను. రుచికి తగినంత సాల్ట్ వేసి ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే పది దాకా వెల్లుల్లి రెంబలు స్కిన్తో సహా కచ్చాపచ్చాగా దంచి వేసిండానండి. వీటిని ఐదారు సెకండ్లు వేయించుకొని ఆరేడు ఎండుమిర్చి వేసిండాను. కాల్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత కారపొడి వేసి పది సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే బాగా మాగినటువంటి ఐదు టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. టమోటా ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా రుద్ది పెట్టుకున్నటువంటి పప్పుని దీంట్లో వేసి ఇప్పుడు దీంట్లోకే ఒక గ్లాస్ అన్ని నీళ్లు వేసి దీన్ని ఒకసారి కలిపేసేసి హై ఫ్లేమ్ మీద ఒక ఉడికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి అన్నంతో కానీ సంగటితో కానీ చపాతీతో, దోశతో, ఇడ్లీతో దేంతో అయినా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో videos కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.